నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డిజిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన మా సొంత స్వగ్రామంలో ఉన్నాము. మరి నేటికి ముప్పై రోజులు పూర్తి చేసుకొని విజయవంతంగా దూసుకు వెళ్ళిపోతున్న శ్రీ సీతారామాంజనేయ భజన మండలి చంద్రధన గ్రామ భక్త బృందము. మరి ఈరోజు ముప్పైవ రోజు నిద్రం యాదయ్య మరియు నిద్రం యాదమ్మ పుణ్య దంపతుల స్వగృహంలో మరి భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి, మనం చూస్తూ ఉన్నాము. మరి ఒకే రోజు మరి ఇద్దరు చేయడం జరిగింది. మరి మనం వారి స్వగృహంలోకి బయలుదేరదాం. కార్తీక మాస భజనలు చేయించుకోవడంలో చంద్రధన గ్రామము మరి దూసుకుపోతున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాము. తమ్ముడా
తల్లిదండ్రుల తల్లిదండ్రుల మాట కొరకు తపసు వేషము దాల్చియో. పర్ణశాలకు వచ్చినందుకు ఫలితమేదిర తమ్ముడా?
తమ్ముడా ఓ లక్ష్మణ
తమ్ముడా ఓ లక్ష్మణ, నా తరుణి సీత ఏదిరా?
తమ్ముడా ఓ లక్ష్మణ మన కరుణి సీత ఏదిరా?
ఘోరమైన అడవి మృగముల నోట పడెనో తమ్ముడా.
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 నోట పడెనో తమ్ముడా. ఓ లక్ష్మణ, నా తరుణి సీత ఏదిరా? తరుణి సీత ఏదిరా? మన పర్ణశాలలో లేదురా. మాయ రాక్షసులు వరో నిన్ను మోసగించిరి తమ్ముడా.